అనుదినము రమణులతో ఎనిమిదవ భాగం మొదలు పెడదామండి. శ్రీ దేవరాజ ముదలియార్ గారి మాటలలో పదకొండు పదకొండు నలభై ఐదు ఉదయం. ఉత్తరప్రదేశ్ చీఫ్ ఇంజనీర్ అయిన మహావీర ప్రసాద్ దాదాపు ఇరవై రోజులుగా ఇక్కడ ఉంటున్నారు. ఆయన భగవాన్ను ఇలా అడిగారు. ధ్యాన ప్రారంభ దశలో ఉన్నవారు శ్వాసను గమనించడం అనగా రేచక పూరకాలపై దృష్టిని నిలుపవచ్చునని, దాని ద్వారా మనసు కొంత నిశ్చలమైనప్పుడు దాని మూలమును వెదుకుతూ హృదయం లోతులకు వెళ్ళవచ్చునని మహాయోగంలో చదివాను. ఇటువంటి ఆచరణాత్మకమైన సూచనల కొరకు నేను ఎంతో ఎదురుచూస్తున్నాను. ఈ పద్ధతిని నేను అనుసరించవచ్చా? ఇది సరైనదేనా? దానికి భగవాన్ గారి సమాధానం, ఏదో విధంగా మనస్సును నశింపచేయడమే కావలసింది. విచార మార్గమును అనుసరించడానికి సామర్థ్యము చాలని వారికి మనస్సును నియమించడానికి ప్రాణాయామము సహాయకారిగా చెప్పబడింది. ప్రాణాయామము రెండు రకాలు. ఒకటి, శ్వాసను నియమించి క్రమపరచడం. రెండు, ఊరికే శ్వాసను గమనించడం. ప్రసాద్ గారు, ధ్యానం చేయునప్పుడు ఒక్కొక్కసారి నేను పదిహేను నిమిషాల పాటు దేనిని గుర్తించని అన్ని ఆలోచనల నుండి విడివడిన స్థితిలో ఉంటాను. ఆ స్థితిని యోగనిద్ర అనవచ్చని, చెరుపు కలిగించే అట్టి దాని విషయంలో జాగ్రత్త పడమని నాకెవరో చెప్పినారు. భగవాన్ గారు, నిద్రను అధిగమించడానికి శ్రద్ధగా ప్రయత్నించాలి. ఏ కారణం చేతనో ప్రసాద్ అడిగిన ప్రశ్నకు భగవాన్ ఇంకే జవాబూ చెప్పలేదు. అప్పుడు నేను క్రమ్స్ ఫ్రమ్ the table అన్న పుస్తకం చదువు, అందులో ఈ విషయమై చర్చ ఉంది అని సలహా ఇచ్చాను. ఆ పుస్తకాన్ని ప్రసాద్కు ఇవ్వమని భగవాన్ కూడా చెప్పారు. అలాగే చేశాను. సాయంత్రం ఒకరన్న ప్రశ్న, కుండలిని అంటే ఏమో నాకు తెలియదు. దానికి భగవాన్ గారు, దేహంలో ఆత్మశక్తి అని చెప్పబడే దానికే యోగులు పెట్టిన ఎన్నో పేర్లలో కుండలిని ఒకటి. అదే శక్తిని విచార మార్గం వారు జ్ఞానమంటారు. దానినే భక్తులు ప్రేమ లేక భక్తి అంటారు. వెన్నెముకకు ఆధారమైన మూలాధారంలో ఈ శక్తి అణిగి ఉందని, మోక్షము పొందాలంటే దానిని లేపి వివిధ చక్రాల ద్వారా శిరస్సునందున సహస్రారమునకు చేర్చవలెనని యోగమార్గం చెబుతుంది. జ్ఞానులు ఈ శక్తికి కేంద్రం హృదయం అంటారు. అలాగే ఏవేవో. పన్నెండు పదకొండు నలభై ఐదు ఉదయం. పంజాబు నుండి వచ్చిన ఒకరు మనస్సును లేక అహంకారాన్ని నాశనం చేశాక ఉండేది జడస్థితియేనా అని భగవాన్ను అడిగారు. భగవాన్ గారు, జ్ఞానస్థితి ఎలాంటిది అన్న చింత నీకెందుకు? ప్రస్తుతం నీ ఉన్న స్థితిని అర్థం చేసుకో. ప్రశ్న: ముముక్షువు తన గమ్యమైన ముక్తస్థితిని గూర్చి తెలుసుకోవాలనుకోవడం సహజమే కదా?
భగవాన్ కొంతసేపు ఊరకుండి తరువాత మనసును నశింపచేయవలనని నీవు ఒప్పుకుంటున్నావు. మొదట దానిని సాధించి తరువాత ఆ స్థితి జడమో లేదా చేతనారహితమో ఎందుకు విచారించకూడదు? ప్రశ్న: అహంకారం నశించిన తరువాత అహం వృత్తి మిగిలి ఉంటుందా? భగవాన్ గారు: ఏది ఉందో అది ఎప్పుడూ ఉంది. అహంకారం నశిస్తే సత్యం ఎప్పుడు ఎలాగుందో అలాగే ఉంటుంది. నీవు దానిని అహం వృత్తి అని అహమని కూడా చెప్పవచ్చు. ఎలా చెప్పినా ఒకటే. ఏది ఉన్నదో అదే నేనున్నాను లేక అహం. పద్దెనిమిది పదకొండు నలభై ఐదు. ఈరోజు ఉదయం ఆరు గంటలకు భగవాన్ పరిచారకులైన వైకుంఠవాసన్ భగవాన్ కాళ్లకు మర్దనా చేస్తూ ఉన్నారు. సుమారు అరగంటను మర్దనా చేసిన తరువాత భగవాన్ ఇలా అన్నారు: దేన్నో మర్దన చేస్తున్నట్లుగా ఉంది. ఎన్నత్తయో పిడక్కిరాపోల్ ఇక్కరి ఇరుక్కిరదు. బహుశా ఇది భగవాన్ అంతరజీవనం యొక్క ఈషద్ దర్శనం. అప్పుడు భగవాన్ ఏ భావాతీత స్థితిలోనో లేదా ఒకానొక సమాధి స్థితిలోనో లేక సహజ స్థితిలోనో ఉన్నారు. ఇరవై పదకొండు నలభై ఐదు. రామకృష్ణ మిషన్ స్వామి హృషికేశానంద ఇక్కడ ఉన్నారు. స్వామి సిద్ధేశ్వరానంద సలహాపై ఆయన భగవాన్ దర్శనానికై వచ్చారు. స్వామి సిద్ధేశ్వరానంద గురించి భగవాన్ మాతో చెబుతూ వారు రాసిన పుస్తకాలు రెండింటిని చూపారు. ఒకటి ఆయన ఉపన్యాసాలు, రెండవది ఆయన పంతొమ్మిది వందల నలభై ఒకటిలో ఫ్రాన్స్ నుండి పంపినది. కానీ అది మూడు వారాల క్రితమే ఇచటికి చేరినది. స్వామి సిద్ధేశ్వరానంద ఫ్రెంచి భాషను చక్కగా నేర్చుకుని ఆ భాషలో ధారాళంగా మాట్లాడగలరని హృషికేశానంద మాతో చెప్పారు. హృషికేశానంద స్వామి విజయానందుల గురించి కూడా తెలిపినారు. విజయానందులు దక్షిణ అమెరికాలో పనిచేస్తూ క్రైస్తవ మిషనరీల వ్యతిరేక ప్రచారాన్ని తట్టుకుని అక్కడి ప్రజలందరికీ అభిమానపాత్రులయ్యారు. ధనికురాండ్రైన ఇవ్వరు వనితలు ఆయన్ని సమర్థిస్తూ వారినక్కడే ఉండమని కోరినారు. వారిలో ఒక ఆమె శ్రీమతి గిరిల్లి. ఆశ్రమంలో ఈమెను మమతా అని పిలుస్తారు. ఒక కన్నడ దేశపు రామన్ అను బాలుని దత్తత చేసుకుని ఇప్పుడు బెంగళూరులో రామకృష్ణ మిషన్ సమీపంలో ఉంది. సిద్ధేశ్వరానంద ఇండియాకు వచ్చి కొన్ని నెలలుండదల్చారట. అప్పుడాయన శ్రీరమణాశ్రమానికి రావాలని ఆశిస్తున్నారట. సంభాషణ విదేశాలలో ఉంటున్న సన్యాసులు ధరించు దుస్తుల వైపు మరలింది. సాధారణంగా వారు అక్కడి దుస్తులని ధరిస్తారని, ఉపన్యాసాలిచ్చేటప్పుడు మాత్రం పొడుగుగా వేలాడు కాషాయ వస్త్రాలను వివేకానందుల తలపాగా లాంటి దానిని చుట్టుకుంటారని హృషికేశానంద అన్నారు.
ఇరవై ఒకటి పదకొండు నలభై ఐదు ఉదయం. జ్ఞాని లక్షణాలను గురించి హృషికేశానంద భగవాన్ను అడుగుతుండినారు. భగవాన్ అన్నారు, భగవద్గీత లాంటి గ్రంథాలలో ఇవన్నీ వర్ణింపబడి ఉన్నాయి. కానీ మనం మనస్సులో ఉంచుకోవలసిందేమంటే జ్ఞాని స్థితి మనస్సుకు అతీతమైనది. కాబట్టి మనస్సుతో దాన్ని వర్ణించడం కష్టం. ఎలాంటి వర్ణననైనా అసంపూర్ణమే అవుతుంది. మౌనము మాత్రమే ఈ స్థితిని, దాని లక్షణాలను సరిగా వర్ణించగలదు. మాటల కన్నా మౌనమే సమర్థము. మౌనం నుంచి ఆలోచన, ఆలోచన నుండి అహంకారము, అహంకారం నుండి మాట వచ్చినాయి. కాబట్టి మాటయే అంత శక్తివంతమైతే దాని మూలమైన మౌనము మరెంత శక్తివంతంగా ఉండాలి? ఈ సందర్భంలో భగవాన్ ఈ సంగతి చెప్పారు. తత్వరాయరు తమ గురువగు స్వరూపానందుల గౌరవార్థము ఒక తమిళ పద్యాన్ని భరణీ వృత్తంలో వ్రాసి విద్వత్సభ జరిపి ఆ పద్యం యొక్క విలువను గుర్తించమని కోరారు. ఆ పండితులు భరణీ వృత్తం వేయి ఏనుగులను చంపగలిగినట్టి శక్తిమంతులను పొగుడుటకు మాత్రమే అని, ఒక సన్యాసిని పొగుడుటకు ఆ వృత్తిని వాడడం ఆక్షేపణీయమని అన్నారు. అప్పుడు తత్వరాయరు, మనమందరము నా గురువు వద్దకు వెళ్ళి ఈ విషయాన్ని అక్కడే తేల్చుకుందాము అన్నారు. అందరూ కలిసి గురువు దగ్గరకు వెళ్లి వారి ఎదుట కూర్చునగానే తత్వరాయరు వారి రాకకు కారణం తన గురువులకు విన్నవించారు. గురువు మౌనంగా కూర్చున్నారు. అందరూ మౌనంగానే ఉండిపోయారు. ఆ పగలంతా గడిచి రాత్రయింది. మరికొన్ని రాత్రులు పగళ్ళు గడిచాయి. అప్పటికీ అందరూ మౌనంగానే ఉండినారు. అంతకాలము ఎవ్వరికీ ఏ ఆలోచన రాలేదు. కనీసము తామక్కడికి ఎందుకు వచ్చామని అడగవలెనన్న తలపు కూడా రాలేదు. మూడు నాలుగు రోజులైన పిదప గురువు తన మనసులో కొంత చలనము కలిగించగా అక్కడున్న మనోవ్యాపారాలు ప్రారంభమైనాయి. అప్పుడు ఆ పండితులందరూ మన అందరి అహంకారాలనే మదపుటేనుగులను కలిపి ఒక్కసారిగా జయింపగలిగిన ఈ గురుశక్తి ముందు వేయి ఏనుగుల అణచగల శక్తి ఏపాటిది? భరణీ వృత్తంలో పొగడబడడానికి ఈయన తప్పక అర్హులని ప్రకటించినారు. ఓం నమో భగవతే శ్రీరమణాయ. నమస్తే అండి. అనుదినము రమణులతో ఎనిమిదో భాగం ఇంతటితో ముగిద్దామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే సింబల్ని సెలెక్ట్ చేసుకోండి. దీంతో నేను ముందు ముందు పెట్టే వీడియోస్కి సంబంధించిన నోటిఫికేషన్స్ అన్నీ మీకు అందుతాయండి. Thank you అండి. మీ సరిత. ఓం నమో భగవతే శ్రీరమణాయ.